వైకాపా హయాంలో విశాఖ జిల్లాలో జరిగిన భూదందాల్లో దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ కె శాంతి హస్తం ఉన్నట్లు గుర్తించామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పష్టం చేశారు. ఆమెపై వచ్చిన ఆరోపణలపై కమిషనర్ స్థాయిలో అధికారులు విచారణ జరిపి చర్యలు తీసుకోమని నివేదించినట్లు వెల్లడించారు. గత ప్రభుత్వ పెద్దల అండతో నివేదికలన్నీ తొక్కిపెట్టారని మంత్రి చెప్పారు. గత మూడేళ్లుగా విశాఖలో అనేక దేవాదాయ భూములను వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డికి అక్రమంగా కట్టబెట్టినట్లు గుర్తించామన్నారు. ఈ విషయంలో ఆయన ఏసీబీ విచారణ ఎదుర్కోక తప్పదని స్పష్టం చేశారు.
ఆమె పనిచేసే సమయంలో వచ్చిన ఇర్రెగ్యులారిటీస్ మీద, అవకతవకల మీద గతంలోనే కొంత ఎంక్వైరీలు చేశారు ఇతర దేవస్థానాలు అసిస్టెంట్ కమిషనర్లు వీళ్ళందరూ. చేసినప్పటికీ ఆమె దాంట్లో శిక్ష నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసింది. వాస్తవాలను తేలిక నివేదికలు ఇచ్చినా కూడా ఆ నివేదికల్ని బహిర్గతం చేయడానికి ఎందుకనో ప్రభుత్వం ముందుకు రాల. బహుశా నేను అనుకోవడం ప్రభుత్వంలో ఉన్న పెద్దల యొక్క ఒత్తిడే దానికి కారణం. ఇవాళ అన్నీ మేము మా ప్రభుత్వం వచ్చాక చూసాం. చూస్తే చాలా వాటి మీద ఈమెకి చర్యలు తీసుకోమని ఉంది. దాన్ని బేస్ చేసుకొని మేము ఈ ఆరోపణలన్నీ రాలా. అప్పటికి మేము ముందే ఆమెను సస్పెండ్ చేశాం. సస్పెండ్ చేశాక ఇవన్నీ కూడా వచ్చాయి. ఇప్పుడు ఇప్పుడు మాకు కూడా ప్రభుత్వంలో అనేక రకాలైనటువంటి రిపోర్ట్లు వస్తున్నాయి. చాలామంది నివేదికలు కూడా ఇస్తున్నారు. అంటే ప్రైవేట్ వాళ్ళు, ఆమె ద్వారా నష్టపోయిన వాళ్ళు, మా భూములన్నీ ఎన్ఓసీలు ఇచ్చేసింది, మా భూములన్నీ వేరే వాళ్ళకి కట్టబెట్టేసింది, మేము దానం ఇచ్చాము ఆలయానికి, అవన్నీ అమ్మేశారు, ఇట్లా వస్తున్నాయి. సో దీన్ని అన్నింటినీ బేస్ చేసుకొని మేము సమగ్రమైన నివేదిక ఈమె ఎక్కడైతే పనిచేసిందో ఆ ఆలయాలు ఆ జిల్లాలో పూర్తి నివేదిక ఇవ్వమని మేము ఒక కమిటీ వేశాం, దేవాదాయ కమిటీ. ఆ కమిటీ ద్వారా సంక్షిప్తమైనటువంటి నివేదికని పూర్తి స్థాయిలో తీసుకొని దానిలో అన్నీ కూడా మేము శాఖాపరంగా చర్యలు తీసుకోవడానికి నివేదికలు తయారు చేసి ముఖ్యమంత్రి గారికి నివేదిస్తాం ముందు. తర్వాత ప్రభుత్వ ఆదేశాలని ఎండోమెంట్ శాఖ ద్వారా ఏ విధంగా తీసుకోవాలో చర్యలు తీసుకుంటాం. దేవాదాయ శాఖలో జరిగిన తప్పుల మీద చర్య తీసుకుంటాం. దాంట్లో ఎక్కడా కూడా వెనకడుగు వేసే ప్రసక్తి లేదు. ఈమె క్లోజ్డ్ సర్క్యూట్లో ఉండింది. నాలుగేళ్ళు ఎక్కడెక్కడ తప్పులు చేసిందో రిపోర్ట్ తెచ్చుకోవడానికి ఒక పది రోజుల సమయం చాలు మాకు. నివేదిక ప్రభుత్వానికి ఇస్తాం. విజయసాయిరెడ్డిని కూడా ఏసీబీ పోలీస్ విచారించి తీరాలి. ఎంత అభియోగాలు వచ్చిన తర్వాత ఆయన ఎట్ట వదిలిపెడతారు?